హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఇప్పుడు మనం ఆనపకాయ పాయసం అనేది ఎలా తయారు చేసుకోవాలి ఇప్పుడు మనం చూద్దాం. దీన్నే కొన్ని ఏరియాల్లో సొరకాయ అని కూడా అంటారు. ఇప్పుడు ఆనపకాయని అయితే మీడియం సైజ్ ఆనపకాయని తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకుంటే అప్పుడే మనం దానిపైన ఉన్న తొక్కలు అనేవి ఈజీగా చాక్తో తీయడానికి వీలుగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా పైన తొక్కలన్నీ తీసుకున్న తర్వాత నీట్గా కడుక్కోవాలి. నీట్గా కడిగిన ముక్కల్ని తీసుకొని ఇప్పుడు మనం ఆ సొరకాయ తురుమునైతే తీసుకోవాలి. తురుముతో అయితే పాయసం చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, మీడియం సైజ్ ఆనపకాయకి అయితే ఇంత క్వాంటిటీ తురుము అయితే వస్తుంది. నేను స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని దాంట్లో కొంచెం నెయ్యి అనేది వేసుకొని అందులో కొంచెం జీడిపప్పు, కొంచెం కిస్మిస్లు వేసుకొని నీట్గా ఫ్రై చేసుకోవాలి. గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఈ జీడిపప్పు కిస్మిస్ని ఒక పక్కన బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఇంకొంచెం నెయ్యి అనేది యాడ్ చేసుకొని ముందుగా తురుము చేసి పెట్టుకున్న తురుమునైతే మాత్రం ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అనేది పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఆనపకాయ అనేది వాటర్ కంటెంట్ కాబట్టి తొందరగా డ్రై అవ్వడం అనేది కొంచెం ఇబ్బంది. అందువల్ల అని చెప్పేసి స్టవ్ని అయితే సిమ్లో పెట్టుకొని కొంచెం టైం పట్టినా సరే నీట్గా ఫ్రై చేసుకోవడమే మంచిది. చూసారు కదా, ఈ విధంగా డ్రై అయినంత వరకు అయితే ఇది ఈ విధంగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ అనేది చూసారు ఎలా బయటకు వచ్చిందో. ఇప్పుడు దానివల్ల ఈ తురుమంతా కూడా మెత్తబడుతుంది అనమాట. ఇలా దగ్గర పడిన తర్వాత మన టేస్ట్కి తగినట్టు షుగర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత షుగర్ అంతా ఆ తురుములో మెల్ట్ అయినంత వరకు నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, ఇది ఈ విధంగా అయితే నీట్గా మిక్స్ చేసుకుంటేనే షుగర్ అంతా మెల్ట్ అయిపోద్ది. షుగర్ తర్వాత మళ్ళీ ఇది ఎలాగో వాటర్ కంటెంటే కాబట్టి మరి కొంచెం వాటర్ లాగే అనిపిస్తుంది మనకి కొంచెం సేపు తర్వాత. చూసారు కదా, ఒక 3 మినిట్స్ తర్వాత అయితే ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం పక్కన పాలు అనేవి పెట్టుకొని ఒక హాఫ్ లీటర్ వరకు పాలు, హాఫ్ లీటర్ కన్నా ఎక్కువ, లీటర్ కంటే తక్కువ తీసుకున్నాను. మేమైతే అలాగే తీసుకున్నాం. ఈ విధంగా బాయిల్ చేసి పెట్టుకున్న పాలనైతే ఇప్పుడు ముందుగా పాయసంకి రెడీ చేసిన ఆనపకాయ తురుములోనైతే మిక్స్ చేసుకుంటున్నాము. ఆల్రెడీ కాచి చల్లార్చిన పాలే కాబట్టి పాయసం చిక్కపట్టడానికి పెద్దగా మనకేం టైం పట్టదు. ఆనపకాయ కూడా ముందే మనం ఆల్రెడీ ఫ్రైగా చేసి పెట్టుకున్నాం కదా, మరి అంత వాటర్ కంటెంట్లో అయితే మిల్క్ అనేది యాడ్ చేయట్లేదు కాబట్టి ఇది పెద్ద టైం టేకింగ్ ఏమి ఉండదు. ఒక 3 మినిట్స్ ఉంటే చాలు, మొత్తం చిక్కబడిపోద్ది. చల్లగైన తర్వాత ఇంకా చిక్కగా అనిపిస్తుంది. లాస్ట్లో అయితే మాత్రం యాలకుల పొడి అనేది మనం యాడ్ చేసుకోవాలి ఫ్లేవర్ కోసం.
చూసారు కదా, ఇప్పుడైతే పాయసం అనేది చిక్కబడిపోయింది. దానిపైనే మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్లను కూడా యాడ్ చేసుకుంటున్నాము. చూసారు కదా, ఇది ఎలాగో సీజనల్ వెజిటబులే కాబట్టి చక్కగా పాయసం కోసం ఆనపకాయని తెచ్చుకోండి, పాయసం రెడీ చేసుకోండి, తినండి, ఎంజాయ్ చేయండి. చూసారు కదా, ఈ విధంగా ఆనపకాయ పాయసం అయితే రెడీ చేసుకోవాలి. Thank you for watching.
Bye bye.